అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం అరవీడు గ్రామం గాండ్లపల్లి శ్రీ వినాయక భజన బృందము మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర భజన బృందం రెండు గ్రూపులు ఈరోజు మల్లయ్యకొండ సమక్షంలో శ్రీ భ్రమరాంబిక
సమేత మల్లికార్జున.
సమేత మల్లికార్జున స్వామి సన్నిధిలో లక్ష్మీ వెంకటేశ్వర వినాయక భజన బృందం సభ్యులు మొత్తం ముప్పై మంది సభ్యులచే ఈరోజు ఇక్కడ భజన కార్యక్రమం మాకు శివారెడ్డి సార్ గారు ఏర్పడడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న సభ్యులు వచ్చి వినాయక భజన బృందం గురువు వచ్చి నాగేశ్వర ఆంజనేయులు, భజన బృందం గురువు లీడర్ వచ్చి రమేష్ బాబు. శ్రీ వెంకటేశ్వర భజన బృందం గురువు వచ్చి లీడరు రామాంజనేయులు, గంగులప్ప, ముఖ్యదరి శ్రీనివాసులు, ఆ గ్రూపు సభ్యులు మొత్తం కూడా ఇక్కడ పాల్గొన్నారు.
గాలివీడు మండలము గాండ్లపల్లి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర భజన బృందము లీడర్లు ఎం రామానుజులు, ఈ శ్రీనివాసులు, గురువు వచ్చి ఎం గంగులప్ప. భజనవాడలో పదహైదు మంది సభ్యులు ఎం రామాంజులు, ఎం గంగులప్ప, ఈ శ్రీనివాసులు, B Ramanaiah, C Annaiah, ఎన్న పేరు నారాయణ స్వామి, రమణప్ప, ఎం నాగమ్మ, V Lakshmidevi, T Ratnamma, R Gangulamma, R Shanagangulu, D Ramanamma, E Shivamma, E Vasantha, M Chinnakka. Shri Shri Lakshmi Venkateswara భజన బృందం పదహైదు మంది సభ్యులు. లీడర్లు వచ్చి ఎం రమేష్ బాబు, are Nageswara. భజన సభ్యులు M Ramesh Babu, G Anjaneyulu, R Nageswara, G Kamalamma. పేర్లు.
P Sriramulu, Govindamma, M Lakshmidevi, G Lakshmidevi, నుంచి కమలమ్మ తదితరులు పాల్గొన్నారు. Anjaneyulu, R Anjaneyulu, C Annaiah, M Ramanjulu, Narayana Swamy, Ravanappa, tablaist Maganna, Edagotti Srinivasulu, Sudhakara, G Gangulappa, R Nageswara, Veluri Subbarayudu, M Ramesh Babu, Shivamma, Narayana B, Ramanamma, Vasantha, Lakshmidevi V, Erramma, Ramanjulamma, Ratnamma, Govindamma, Ramanamma, Gangulamma, Reddamma, Kamalamma, Reddinagulu, Ramanamma.